హాయ్ అండి, అందరికీ నమస్కారం.
నమస్కారం.
మేమైతే పవనన్న పెళ్లి కోసం అని చెప్పేసి సంగారెడ్డి బయలుదేరినాం అన్నమాట. ఒక ఏడు గంటలు, సుమారు ఏడు గంటల ప్రయాణం. అంటే
అంటే అందరికీ మూడున్నర నాలుగు గంటలు పడుతుంది, నాకు మాత్రం ఏడు గంటలు పడుతుంది. ఎందుకంటే నలభై యాభై స్పీడ్ ప్రశాంతంగా హాయిగా వెళ్ళాలని అనుకుంటున్నాం అన్నమాట. ఎంజాయ్ చేస్తూ, అంటే సరదా సరదాగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఇట్లా బయట తినుకుంటూ బుక్కడ తినుకుంటూ సరదాగా ప్రయాణం చేయాలి అనేది నా ఉద్దేశం అనమాట. అందుకని చెప్పి
హడావిడిగా తొందర తొందరలా అట్లా హడావిడి కాకుండా ఏదైనా ప్రయాణాలు ఉంటే ముందే ముందే పనులు చేసి పెట్టుకొని హాయిగా సాఫీగా ప్రయాణాలు చేస్తుంటాం అనమాట. ఆ ట్రావెల్ని కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అయితే మా పెద్దవాళ్ళు ఏదైతే ఇంట్లో వాళ్ళు ఉంటారో వాళ్ళు బోనాలకు అందేటట్టుగా రమ్మన్నారు. మా సైడ్ అత్తమ్మ వాళ్ళ సైడ్ ఏమో కూరాలు ఉంటాయి, పెళ్లి రోజు కన్నా ముందు రోజు కూరాలు పడతారు. అయితే ఇటు సైడ్ మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే బోనాలు తీస్తారన్నమాట. మధ్యాహ్నం పూట బోనాలు తీస్తారు. కాకపోతే నేనైతే బోనాలకు అందలేకపోతున్నా. బావ ఈరోజు వర్క్ ఏదైతే ఉంటుందో, డ్యూటీ వర్క్ ఏదైతే ఉంటుందో అది కంప్లీట్ చేసుకున్న తర్వాత మేము బయలుదేరినాం అనమాట. లీవ్స్ అనేవి రేపటి నుంచి ఉన్నాయి, ఇంకా హాలిడేస్ కూడా ఉన్నాయన్నమాట. మొత్తం జర్నీ ఎట్లా సాగుతుందో తెలియదు. ఈ నాలుగైదు ఇక మూడు రోజులు, సుమారు ఒక మూడు రోజులు ఉన్నాయన్నమాట లీవ్స్ అనేవి. వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత హ్యాపీగా బయలుదేరినాము. ఇంకా
అంటే Friday Saturday leave, Friday Saturday leave leave తర్వాత మళ్ళీ సండే వస్తుంది, దాని తర్వాత మండే కూడా హాలిడే వస్తుంది. ఇక ఎట్లా ఎక్కడ ఏం చేస్తుందో తెలియదు, ఎంత ఖర్చు చేపిస్తుందో ఏందో, నా గతి ఏందో, ఏడికి వస్తుందో ఇక. అంటే ఎన్నో కాడ ఉన్నప్పుడు ఏదో ఖర్చు చేపిస్తావు కదా, అట్లా భయం అవుతుంది. మళ్ళీ హైదరాబాద్ అంటే హైదరాబాద్ ఎంత ఖర్చు చేపిస్తుందో తెలియదు, ఎక్కడ పోయినా ఖర్చుల పాలు అవుతానా, కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది.
అయ్యయ్యో,
కానీ ఇక పోవాలి.
మా పిల్లలకైతే ఇక సంబరము, ఇంటి నుంచి బయటకు వస్తామంటే జాలీగా ఫుల్ ఖుషి అవుతా ఉంటారు మంచిగా. అయితే ఇప్పుడు సాయంత్రం నాకు నాకు కొంచెం తిరుగుడు అది అంటే బాగా సరదాగా ఎంజాయ్గా అట్లా ఉంటది కదా, అందుకని చెప్పేసి ఇష్టము.
వీళ్ళ ఖుషి దీని ఖుషే నాకే.
ట్రావెలింగ్ అంటే ఇంకా బాగా ఇష్టము. అయితే పసుపు ఫంక్షన్ సాయంత్రం ఉన్నది, ఇంకా పెళ్లి కార్యక్రమాలు అవన్నీ ఉంటాయి కదా, మేము ఎప్పటిలోపు చేరుకుంటామో తెలియదు, అదే ఇక చూడాలని కదా బావ. ఒక సిక్స్ అవర్స్ అయితే సుమారు పడుతుంది.
అవును, నాతో మాట్లాడిపిస్తాను, ఎందుకంటే కొంచెం ఎవరో అడిగిల్లట మొన్న ఫోన్ చేసి, అన్నయ్యతో ఎందుకు మాట్లాడనిత్తలేవు వదినే అని అడిగిల్లట. అందుకని కదా నన్ను నాతో విచారిస్తాను. ఏది విచారిస్తలేదు ఈ మధ్యలో, అన్ని ఫోన్ తనే అనుకుంటా తనే చేస్తుంది.
అయితే మా ఆయన ఎప్పటికీ స్కిట్స్ అనేవి ఆలోచిస్తూ ఉంటాడు కదా, స్కిట్స్ కోసం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాడు. వ్లాగ్స్ అనేవి నేను ఎక్కువ బాధ్యతగా తీసుకొని వ్లాగ్ చేస్తూ ఉంటాను అనమాట. తను ఎప్పటికీ స్కిట్ కోసం ఎట్లా నవ్వించాలి, ఏం ఏ మూమెంట్లు ఉండాలి, ఏదైతే ఎట్లుంటుంది అని చెప్పేసి వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తాడు. ఎక్కువ మందికి చేరుకుంటుంది కదా, ఎక్కువ మంది నవ్వుకుంటారు అనే విధంగా తన మైండ్ ఎప్పటికీ అక్కడ అక్కడనే ఉంటుంది. వ్లాగ్స్ నేను ఎప్పటికీ అట్లా నేను మాట్లాడాలి
అంటే అక్కడ పోయి ఏం లేదు, ఇక్కడ కూడా ఉంటది కానీ జరా
అట్లా చేస్తూ ఉంటాము. పదండి, ఈరోజు సంగారెడ్డికి చేరుకుందాం, ప్రయాణం అన్నమాట ఈ వ్లాగ్ అంతా.
ఎక్కడెక్కడ ఏమైంది తింటాం, ఇప్పుడు రుద్రాలు ఇక్కడ తింటాం, అది కూడా తీస్తుంది కావచ్చు.
అవును, మేము టిఫిన్ టిఫిన్ చేయలేదు, ఎందుకంటే కారు అక్కడ దగ్గరలో లేదనమాట. మా మోరి పడ్డది, ఆ మోరి మోరి మీద అన్ని సిమెంట్ ఇటుకల పని.
కాదు ఇట్లా పోదామని తెలిసిన ఈ పోదామని తెలిసినప్పుడు సిమెంట్ ఇటుకలు సిమెంట్ ఇటుకలు కాదు, పోదామని తెలిసినప్పుడు ఇక్కడ ఎవరన్నా చదువుకుంటారు, ఇంత తింటారు, ఇంత కావాలంటే రెండు పూరీలు నాలుగు పూరీలు చేస్తారు, కార్లో పెట్టుకుంటారు, నన్ను అటుకులు చేసుకుంటారు, దానిలో పెట్టుకుంటారు, ఆ ఏదైనా పులిహోర అన్నం ఉంటే చేసుకుంటారు, మంచిగా దానిలో పెట్టుకుంటారు, మంచిగా పొంగ పొంగ తింటారు. ఇక ఇప్పుడు ఏం లేదు, మళ్ళీ
నువ్వే అంటావు కదా బావా, ఇక్కడ ఇంటికాడ ఉన్నప్పుడు నీ తిండే, బయట పోయేటప్పుడు కూడా నీ తిండేనా అని.
ఈ మధ్యలో ఇంటికాడ ఉన్నప్పుడు బయట తిండి అవుతుంది, బయట పోయినప్పుడు బయట తిండి అవుతుంది.
ట్రావెలింగ్ లో అయితే సరదాగా అట్లా బయట ఫుడ్ తినడానికి ఇష్టపడతా ఉంటాం కదా. ఇంకా టైం కూడా లేదు, అన్ని సదురుకునుడు ప్రయాణం అదంతా అట్లనే ఉండే అనమాట.
అట్లా అని చెప్పి ఏం బాధ లేదు, ఇక తింటాం అందరూ, మనం తినడానికే కదా, మనం పని చేసేది ఏదైనా బుక్కడతో మనం తినడానికే కదా, బయట తింటేంది ఇక్కడ తింటేంది అట్లా ఏం లేదు, ఏదో అట్లా సరదాగా జోకులన్నా పదండి తొందరగా పోదాం.
అవును.
ఇక తొందరగా అంటే తొందరగా ఏం లేదు, మెల్లగా పోదాం. ఇప్పుడే చెప్పినా మళ్ళీ ఇప్పుడే తొందరగా అంట అందరూ అట్లా అనుకుంటారు. ఇక పోదాం పదండి.
మా పిన్ని వాళ్ళు ఎదురు చూస్తా ఉన్నారు.
అక్కడ అక్కడ మనకి గౌరవ మర్యాదలు ఎట్లుంటాయి అనేది చూద్దాం.
ప్రయాణం ప్రారంభం అయ్యే ముందే ఇక్కడ టిఫిన్ చేద్దామనేసి ఆగినాము. గాయత్రి tiffin centre. బావ వడ చెప్పిండు, మాకు అన్నయ్య బయటికి వస్తే చాలు బోండా చెప్తా ఉంటాడు. నేను మిల్కీ దోశ చెప్పినాము. టిఫిన్ తిని బయలుదేరదాం అనుకునే టైంకి కార్ అయితే అసలు స్టార్ట్ అవ్వట్లేదు. బావ బాగా ప్రయత్నం చేసిండు, ఇక్కడ దగ్గరలో కార్ మెకానిక్ ఏదన్నా ఉందేమో అని చెప్పేసి, అదే బా కార్ బాగా చేసే షాప్స్ ఏమైనా ఉన్నాయేమో అని తిరగడానికి అయితే పోయిండు. అసలు కార్కి ఏమైందో అసలు తెలుస్తలేదు. సడన్ గా ఇట్లయితే ఎప్పుడు కాలేదు. అన్ని చదువుకొని ఇంకా మంచిగా బయలుదేరదాం, హ్యాపీగా జర్నీ స్టార్ట్ చేద్దాం అనుకునే టైంకి ఇట్లా అయింది. కార్ మెకానిక్ అయితే ఒక అతను వచ్చిండు, ఇప్పుడు బ్యాటరీ పెట్టి స్టార్ట్ చేస్తా ఉన్నారు. మరి ఏమైంది అనేది తెలియదు. బావా ఏమైంది బావా, మా ఇంటికి పోవుడు మా సైడ్ పోవుడు అనగానే కార్ గిట్లా హ్యాండ్ ఇచ్చింది ఏంది బావా?
హ్యాండ్ ఇయ్యలే ఇంకా నయ్యం, అది తెచ్చిన వాళ్ళే ఆ బ్యాటరీ పెట్టిన వాళ్ళే బ్యాటరీ డౌన్ అయినట్టుంది. రెండు మూడు రోజులు అంటే ఒక పది రోజుల దాకా మనం కారు తీయలే బయటికి కాబట్టి
అయితే మా ఇంటి ముందు మోరు వచ్చిందనమాట, పెద్ద మోరు వేసిండ్రు. ఆ అదంతా పని జరుగుతా ఉందన్నమాట, సిమెంట్ పని అదంతా జరుగుతా ఉంది. బాగా కారు తీసుకుపోయి ఒక చోట పెట్టిండు అనమాట. ఈ పది రోజుల నుంచి బండి మీద తిరుగుతా ఉన్నాము, కారు లేక మొత్తం ఒక చెయ్యి ఇరిగిపోయినంత పని అయింది మా ఆయనకి.
ఏ చేతులు ఉన్నాయి,
ఎందుకంటే ఎప్పటికీ బండి అనేది ఎప్పుడో ఒకసారి పిల్లల్ని బండి దగ్గర పడగొట్టడానికి అట్లా తీసి తీసి ఎప్పటికీ కారే వాడేది. ఇక ఆ గాలి దుమ్ము చలికి అంత కొంచెం ఆగమాగం అయిండు. కాకపోతే కార్ అయితే అక్కడ దూరంలో పెట్టడం వల్ల ఇట్లా ట్రబుల్ అయితే ఇచ్చింది. నాకు కొంచెం భయం అయింది, ఇక పోతామా పోమా, అసలే ఆరు ఏడు గంటల ప్రయాణం ఉన్నది అని అనిపించింది. ఎట్టకేలకు బ్యాటరీ పెట్టడంతో కార్ అనేది స్టార్ట్ అయింది.
మళ్ళీ ఆఫ్ చేస్తే మళ్ళీ ఆన్ అవుతుందో లేదో అని భయం అవుతుంది నాకు ఇప్పుడు.
అయ్యో రామ్, ఇప్పుడు ఆగద్దు అయ్యింది ఇక.
అంటే ఏం కాదు, అంటే కొంచెం ఒక గంట సేపు ఛార్జ్ అయితే కదా అయిపోతుంది,
అయ్యా ఇక్కడ అడవిలో దెబ్బలు ఆగాల్సి వస్తే అంటే కార్ స్టార్ట్ చేసే ఉంచాలి ఇక.
కారు ఆన్ వస్తే అయిపోయి కానీ అదే కొంచెం కొంచెం టెన్షన్ అనిపిస్తుంది, బట్ ఏం కాదు, ఆ టెన్షనే మస్తు అనిపిస్తుంది.
టెన్షన్ నీకు టెన్షన్ ఉండాలి బావా.
ఏమున్నది, మీరు ఈ టెన్షన్ పడే బదులు సపరేట్గా మీరు పోయి బస్సు ఎక్కితే కన్నిగానికి హాఫ్ టికెట్ కొట్టుల్లి, మీ ఇద్దరు ఫ్రీ, మిల్కీ నీకు.
నాకేం ఫుల్
మీరు వెళ్ళి నేను మెల్లగా వస్తా, నేను మెల్లగా వస్తా.
ఇక నువ్వు రాను మీద నువ్వు పోడు అద్దద్దిగా
మంచిగా బస్సులలో హాయిగా ఎంజాయ్ చేస్తూ ఫ్రీ బస్సులో మంచిగా హాయిగా పోవచ్చు.
పోవచ్చు. ఇంకా ముప్పై కిలోమీటర్ల ప్రయాణం మిగిలింది. ఇక్కడ గణేష్ గడ్డ దేవస్థానం దగ్గర ఆగినాము. సిద్ధి గణపతి కొలువై ఉంటాడు. చాలా మహిమల గల దేవుడు అనమాట. నూట ఎనిమిది ప్రదక్షిణాలు వేస్తారనమాట. ఏదైనా మొక్కు మొక్కితే నెరవేరుతుంది అని చెప్పేసి, మంచి జరుగుతుంది అని చెప్పేసి నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయితే ఇక్కడ చేస్తూ ఉంటారు. చిలుకూరు బాలాజీ టెంపుల్ని ఎట్లా నమ్ముతారో ఇటు సైడ్ ఈ టెంపుల్ని బాగా నమ్ముతారు. నేను కాలేజ్ డేస్లో కూడా ఇక్కడ ఎప్పటికొచ్చి దర్శనం చేసుకునేది. మేము హైదరాబాద్లో ఉండేది. పెళ్ళైన తర్వాత మేమిద్దరం కూడా బైక్ వేసుకొని చాలా సార్లు వచ్చినాం అనమాట. ఫేమస్ టెంపుల్, మాకు ఇష్టమైన టెంపుల్ అనమాట. ఇక్కడ సైడ్ వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా దర్శనం చేసుకుంటాం. ఇప్పుడు కూడా దర్శనం చేసుకుందామని ఆగినాం. ఇంగో ఇట్లా నూట ఎనిమిది ప్రదక్షిణాల కార్డు ఉంటుంది. ఇందులో ఇట్లా కొట్టేస్తూ ప్రదక్షిణాలు అయితే తిరుగుతూ ఉంటారు. ఇంకా చూడండి ఇట్లా తిరుగుతూ ఉన్నారు అందరూ. ఎక్కువ మంది జనాలు ఏం లేరు, కాకపోతే ఇట్లా మొక్కు మొక్కుకున్న వాళ్ళు అయితే ఉంటారు. అసలు ఇది టైం కాదు కదా, సాయంత్రం కావస్తుంది, అందుకని ఎక్కువ మంది లేరు. టెంపుల్ అయితే ఇది. ఇక్కడ ప్రసాదం తప్పకుండా తినిపోయేది. మాకు ఇక్కడ పులిహోర అంటే చాలా ఇష్టము. ఇక్కడ ఆగి చాలాసేపు టైం స్పెండ్ చేసేది. ఇంకా ఇదంతా ఇంకా చాలా డెవలప్ అయిపోయింది. అటు సైడు అన్న ప్రసాదం కూడా అట్లా పెడతా ఉన్నట్టున్నారు. అది వరకు ఈ మెయిన్ టెంపుల్ ఒకటే ఉండేది. ఇక్కడ చుట్టుపక్కల కూడా మస్తు డెవలప్ చేసారు. పిల్లలు చెరుకు రసం తాగుతానంటే ఇక్కడ ఆగినాము. చూడండి వీళ్ళు ఎంత న్యాచురల్గా తయారు చేస్తున్నారో చెరుకు రసంని. ఆ కట్టెలు అది ఉంది, కట్టెల బండిలా ఉందన్నమాట. ఆ బండిని తిప్పుతా ఉంటే రసం అనేది వస్తుంది, చెరుకు రసము. గ్లాస్ ముప్పై రూపాయలట. చూడండి తను ఎంత కష్టపడుతుందో.
ఆగినాం టిఫిన్ చేయడానికి.
పిల్లలు ఆకలి అంటున్నారని చెప్పేసి కింగ్స్ ఫ్యామిలీ దాబా దగ్గర ఆగినాము. ఏమన్నా తినేసి మళ్ళీ బయలుదేరదామని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. Butter chicken butter naan order చేసినాము. ఎట్లుంది బాబా అటు సైడ్ టేస్ట్ ఇటు సైడ్ టేస్ట్ ఏమైనా డిఫరెంట్ అనిపిస్తుందా?
సూపర్ ఉంది, టేస్ట్ మంచిగానే ఉంది. ఇప్పటిదాకా నాకు చెప్పిన తర్వాత రేటు చూసిన చుక్కలు చూపెడుతుంది రేటు.
అయ్యో మా ఆయన తినే ముందే చూసినట్టున్నాడు, కానీ చూడ్డానికి మాత్రం కలర్ఫుల్గా టేస్ట్ బాగుందా.
లుక్ బాగుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంది.
బాగుంది, రోటీ రోటీ ఆడతలేదు, రోటీ ఆడతలేదు, చక్లీ ఆడతారు.
చట్నీ అట. బటర్ చికెన్ బటర్ నాన్ తిన్నాము. బటర్ నాన్లా నల్ల నువ్వులు వచ్చి మస్తు టేస్ట్ ఉంది, ఫుడ్ అయితే చాలా బాగుంది. తర్వాత మా ఆయన ఫేవరెట్ జీరా రైస్ అనమాట. ఇట్లా చికెన్ ఇవన్నీ తిన్న తర్వాత సాఫ్ట్గా మంచిగా కడుపుకి హాయిగా ఉండాలని చెప్పేసి జీరా రైస్ ఆర్డర్ చేస్తూ ఉంటాడు ఎప్పటికీ.
తొందరగా అరగాలని
తొందరగా అరగాలనా, అదే తినుడేందో అరిగించుకున్నాడేందో మరి. కాకపోతే టేస్ట్ అయితే సూపర్ ఉంది. జీరా రైస్ కూడా వచ్చింది. బిల్లు వచ్చింది. మా ఆయన మెల్లగా లోట్లు తీస్తూ ఉన్నాడు. ఎంత వచ్చింది బాబు బిల్లు?
ఎంత కొంత
ఎంత వచ్చిందో చెప్పరా మాకు కూడా.
ఎస్ తొమ్మిది వందలు వచ్చింది.
తొమ్మిది వందలు వచ్చిందా? అక్క మన ఎంకేటీవీ సబ్స్క్రైబరు, జహీరాబాద్ నుంచి. అక్క వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మన వీడియోస్ అనేవి చూస్తూ ఉంటారట. అమ్మ మీ అక్క మీ అమ్మ కదా, అమ్మ పెద్ద ఫ్యాన్ అట, అన్ని వీడియోస్ చూస్తూ ఉంటారట. Thank you అమ్మ, thank you అక్క, మీకు కూడా చాలా thank you, thank you so much.
Thank you, thank you,
ఇక్కడ తినే దగ్గరే కలిసినాము. ఇట్లా అందరు ఆత్మీయంగా పలకరించడం మాకైతే చాలా సపోర్ట్ ఇచ్చినట్టు అనిపిస్తూ ఉంటది. ఫ్యామిలీ అందరు చాలా ఇష్టం అట. అమ్మ మీకు కూడా స్పెషల్గా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఇట్లనే మా వీడియోలు చూస్తూ ఉండండి.
thank you, thanks అండి. మీకు కూడా ఆల్ the best. ఇంకా ఇలాగే అయ్యి మంచి సక్సెస్ తీసుకురండి.
Thank you, thank you, thank you so much. Milky చెప్పులు పడగొట్టుకుంది, అందుకని చెప్పేసి చెప్పులు ఇప్పిద్దామని చెప్పేసి ఒకటి ఇట్లా చెప్పులు అన్ని దొరుకుతా ఉన్నాయి. ఇక్కడ ఆగి చెప్పులు ఇప్పించినాము. వెండికోల్ ఇంకా టూ కిలోమీటర్సే ఉంది. హైవే నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట వెండికోల్ అంటే. హైవే నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అసలు ఈ ఊరికి బస్ అనేది ఏది రాదనమాట. మేమైతే నడుచుకుంటూనే వచ్చేది. చదువుకునే రోజులల్లో ఆటోలు బస్సులు ఏం దొరకకపోతే ఇంకా నడుచుకుంటూనే వచ్చేదన్నమాట. ఈ నాలుగు కిలోమీటర్లు కూడా సరదాగా నడుచుకుంటూ అట్లా వచ్చేది. ఆటోలే తిరుగుతాయి, ఇటు సైడ్ బస్ ఏం రాదనమాట. ఊర్లోకి వచ్చేసినాము. ఇదే ఎల్లమ్మ టెంపుల్ కనబడేది. ఊళ్ళో ఎవ్వరు పెళ్ళిళ్ళైనా పెళ్లి ముందు పెళ్లి కన్నా ముందు రోజు బోనాలు ఇస్తారనమాట. ఇటు పోషవ తల్లి గుడి చిన్నగా కనబడేది. ఇంకా ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఇట్లా లేకుండే మస్తు ఎత్తున చిన్నగా ఉండే, ఇప్పుడు మస్తు డెవలప్ చేసిండ్రు. ఇంకా ఇదంతా ఖాళీ ప్లేస్ ఉంటుంది.
ఇంకో ఇవి ఉయ్యాల స్తంభాలు అనమాట. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మా అమ్మమ్మ దగ్గరికి వచ్చేసిన. నేను పెళ్ళికి రావడానికి ఇంకో కారణం మా అమ్మమ్మ కూడా అనమాట. హెల్త్ బాగాలేదు, తనని కూడా చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి ఈ ప్రయాణం ఇదంతా అనమాట. అంటే ఇప్పుడు ఫస్ట్ ఫంక్షన్కి కూడా వెళ్ళేది ఉన్నది. అమ్మమ్మతో అప్పటి నుంచి సరదాగా మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇంకో రాగానే ఇగో తింటావు బిడ్డ అని మురుకులు అంటారు అన్నట్టు. ఇవి గిట్లా చేస్తారు, పెద్దగా ఉంటాయి. నేను ఎప్పుడు చెప్పేది గివి గిట్లుంటాయి గివి ఇట్లుంటాయి అంటే ఇక్కడ పేర్లు వేరు అక్కడ పేర్లు వేరు. ఎప్పటికీ మా అత్తమ్మలు నన్ను ఆట ఆడుకుంటారు అనమాట. నేను ఏదన్నా ఇక్కడ పదాలు అట్ట అటు అంటే అంటే ఏంటిదే ఏంటిదే అని చెప్పేసి నన్ను ఆట ఆడిస్తూ ఉంటారు అనమాట మా అత్తమ్మ వాళ్ళు. అట్లా ఇవి మురుకులు అంటాం కదా అమ్మమ్మ మనం.
అవు అంటాం.
ఆ ఇంకా అప్పాలు, ఇంకో గివి డబల్ రొట్టెలు అంటాం మేము. డబల్ రొట్టెలు ఎప్పటికి రూపాయి రెండు రూపాయలు అందుకొని పోయి ఛాయలు అద్దుకునేది.
డబల్ బెడ్.
అప్పుడు ఛాయ్ అలవాటు ఉండే, ఇప్పుడు ఛాయ్ అలవాటు లేదు.
అవు
ఇవి ఛాయలు అద్దుకొని తినేది పొద్దుటైనా సాయంత్రం అయినా ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు. అంటే అక్కడ కూడా దొరుకుతాయి కావచ్చు కానీ బాగా రేరుగా దొరుకుతాయి.
అవి ఇక్కడనేమో పొద్దుగాల పొద్దుముకి అమ్ముతారు పొద్దుముకి.
బాగా పెద్ద బండ్లు ఉంటాయి అన్నమాట. ఆ పెద్దగా ఉంటాయి, ఇవి చిన్నగా ఉన్నాయి.
వస్తాం, నా మనమరాలు వచ్చింది కాలరా వస్తాం. ఇక లేటే కాదా, ఇప్పుడే వచ్చింది.
వదిన బాగున్నావా? నువ్వు మా అన్న భార్యవు కదా, మంచేనా?
మహేందర్ బాయ్
అందరు బాగున్నారా పిల్లలు? వెళ్తున్నారా అక్కడికి పసుపు ఫంక్షన్ కి?
అందరు బాగా వెళ్తున్నారు.
ఆ మేము అటే అటే మేము కూడా అటే.
పోతలేరు, జర ఆలస్యం అవుతుంది వాళ్ళకు.
మేము కూడా వస్తాను, తయారయ్యి వస్తాం. ఇదండి మా ప్రయాణం. రెండు వందల నలభై ఆరు కిలోమీటర్లు జర్నీ చేసి పవనన్న పెళ్లి కోసం ఇక్కడికి వచ్చిన మా అమ్మమ్మని కూడా చూసిన. ఇప్పుడు మా అమ్మమ్మ నేను పసుపు ఫంక్షన్ కోసం రెడీ అయ్యి అక్కడికి వెళ్తాం అనమాట. అయితే పొద్దున్న నుంచి బోనాలు జరిగినాయి, బోనాలు, గాజులు వేయడం.
గాజులు పెట్టుకున్నారు ఇప్పటిదాకా.
అయితే ఇక్కడ పెళ్లి పిల్లగాన్ని చేసుడు కూడా ఉంటుంది, అంటే అక్కడ కూడా ఉంటుంది. దగ్గర వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెళ్లి పిల్లగాన్ని అంటే బట్టలు పెడతా ఉంటారు.
అవు
అప్పుడు డప్పు సప్పులతోని ఇంటింటికి పెళ్లి కొడుకు తిరిగి ఆ బట్టలు పెట్టించుకునేది. ఇప్పుడైతే అమ్మమ్మనే బట్టలు అక్కడికి తీసుకుపోతా ఉందన్నమాట.
ఇక ఆడికే ఉండవాలి, ఈడ ఎవరు చేయకొచ్చారు. నేను గీసిన పట్లు ఇద్దరి కోసం వస్తాడు ఈడికి అని ఇక వాళ్ళు ఇంటి వాళ్ళు ఆడనే పెడుతున్నారట.
ఆ ఊర్లో ఎవరెవరైతే దగ్గర వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ బట్టలు పెడతారు కదా, సప్ డప్పు సప్పులతోని పెళ్లి పిల్లగాడు వస్తే ఆ బట్టలు పెడతారు అనమాట.
మేము అదే.
అట్లా బట్టలు పెట్టుడు అదంతా ప్రాసెస్ ఉంటుంది. ఇప్పటివరకు అదైతే అయింది. పసుపు ఫంక్షన్ కోసం రెడీ అయ్యి అక్కడికి వెళ్ళాలి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మమ్మని చూసిరు కదా, రేపు మా ఫ్యామిలీ మొత్తాన్ని చూపిస్తా. చాలా మంది అడుగుతా ఉన్నారు కదా, మా ఫ్యామిలీ మొత్తాన్ని చూదురు పెళ్ళిళ్ళో పెళ్ళిలో చూపిస్తా. ఇప్పుడైతే పసుపు ఫంక్షన్కి బయలుదేరుతాం.